ఇంటికన్నా హోటల్ పదిలం అంటున్నారు అక్కడి యువత. సొంత ఇల్లు సంపాదించే శక్తి ఎలాగూ లేదు, అద్దె ఇల్లు మరీ భారం, అదే హోటల్ అయితే ఏ గొడవ ఉండదు అంటున్నారు. చైనాలో కనిపిస్తున్న పరిస్థితి ఇది. సాధారణంగా ఎక్కడైనా హోటల్సే భారంగా ఉంటాయి. అయినా ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు హోటల్స్లో ఉండక తప్పదు. కానీ చైనీస్ యువత దీనికి భిన్నంగా ఆలోచిస్తుంది. ఉద్యోగాల కోసమో చదువు కోసమో ఇతర ప్రాంతాల్లో ఉండాల్సి వస్తే అద్దె ఇల్లెందుకు, హోటల్ ఉంది చాలు అనుకుంటున్నారు. ఎందుకంటే చైనా నగరాలలో ఇంటిని అద్దెకు తీసుకోవడం అంటే తడిసి మోపడవుతుందట. ఇల్లు రెంట్కి తీసుకోవడంతో పోలిస్తే హోటల్సే చవకగా దొరుకుతున్నాయట. పైగా అద్దె ఇంటికైతే యజమానితో ఒప్పందాలు చేసుకోవాలి, సవా లక్ష రూల్స్ ఫాలో కావాలి, మెయింటెనెన్స్ ఛార్జీలు ఉంటాయి. అదే హోటల్ అయితే ఏ గొడవ ఉండదు, అన్నీ హోటల్ సిబ్బంది చూసుకుంటుంది. తిన్నామా, పడుకున్నామా, లేచి పనికెళ్ళిపోయామా అన్నట్టు ఉంటుంది. క్లీనింగ్, మెయింటెనెన్స్ లాంటి పనులు ఖర్చులు ఉండవు. పైగా హోటల్స్ అంటే థియేటర్స్, కెఫేలు, పార్కులకు దగ్గరలో ఉంటాయి. కాబట్టి వీకెండ్స్లో టైం పాస్కి కొరత ఉండదు. ఎందుకంటే ఒంటరిగా ఉండే ఉద్యోగులు, విద్యార్థులు హోటల్స్ వైపే మొగ్గు చూపుతున్నారట. ఉదాహరణకు టియాంజిన్లో ఓ వ్యక్తి ఇంటి అద్దెకు తీసుకుంటే నెలకు మూడు వేల యువాన్లు ఖర్చు అవుతుంది. మెయింటెనెన్స్ లాంటి ఖర్చుతో దాదాపు మూడు వేల ఐదు వందల యువాన్లు అవుతుంది. అదే దీర్ఘకాలం ఉండేలా హోటల్స్తో ఒప్పందం చేసుకుంటే నెలకు రెండు వేల ఐదు వందలు మించి కావటం లేదు. పోనీ మ్యారియట్ లాంటి లగ్జరీ హోటల్స్లో ఉన్న నెలకు పదివేల యువాన్లు లోపే ఖర్చు అవుతుందట. అందుకే యువతకు అక్కడి హోటల్స్ బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి. కోవిడ్ టైంలో అక్కడి హోటల్స్ నానా కష్టాలు పడ్డాయి. దీంతో మళ్లీ పుంజుకోవడానికి హోటల్స్ యజమానులు ఛార్జీలు బాగా తగ్గించాయి. అదే టైంలో ఫుల్ టైం స్టేయింగ్ ప్యాకేజీలు మొదలుపెట్టాయి. దీంతో చైనా వ్యాప్తంగా ఇప్పుడు హోటల్స్ కిటకిటలాడుతున్నాయట.